ఎంతో ఎంతో చరిత్ర గల, అన్ని అర్హతలు కలిగిన, అన్ని హంగులు కలిగిన మదనపల్లిని జిల్లాగా ప్రకటించకుండా వారి సొంత రాజకీయాల ప్రయోజనాల కోసం గతంలో ఉన్న రాజకీయ పార్టీ వాళ్ళు మదనపల్లిలో ఉన్న యువత మరియు ప్రజల మనోభావాలను దెబ్బతింటూ దెబ్బతీస్తూ అలాగే మదనపల్లి ప్రజలను మోసం చేస్తూ మదనపల్లిని జిల్లాగా ప్రకటించకుండా కేవలం వారి సొంత రాజకీయ ప్రయోజనాల కోసం మదనపల్లికి తీవ్ర మోసం చేయడం జరిగింది. ఇదే సందర్భంగా గత ఎన్నికల ప్రచారంలో, ఎన్నికల హామీల నేపథ్యంలో ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, అలాగే మంత్రి నారా లోకేష్ గారు మదనపల్లికి విచ్చేసినప్పుడు గత ప్రభుత్వం మదనపల్లికి తీవ్ర నష్టం కలిగజేసింది, మదనపల్లి ప్రజలను మోసం చేసింది, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మదనపల్లిని జిల్లాగా ప్రకటిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఒకటిన్నర సంవత్సరం గడువు గడువు అవుతున్నా కూడా ఈ రోజుకి మదనపల్లి జిల్లాగా ప్రకటించడం లేదు. అంటే మేము ప్రభుత్వం వారిని గారి, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, మంత్రి నారా లోకేష్ గారు కానీ మేము అడగడం ఏమంటే, మీరు ఎన్నికల్లో ప్రచారంలో మీరు ఏం చెప్పారంటే వెంటనే మదనపల్లిని జిల్లాగా ప్రకటిస్తాం మేము అధికారంలోకి వస్తే అని అన్నారు. ఆ రోజు ఆ మాటలు నమ్మి మీకు మదనపల్లి ప్రజలంతా, మదనపల్లి యువతంతా మూకుమ్మడిగా మీకు ఓటేయడం జరిగింది. ఇన్ని రోజులు మీరు అధికారం చేపట్టి ఇన్ని రోజులు అవుతున్నా కూడా ఈ రోజుకి మీరు ఎందుకు మదనపల్లి జిల్లాగా ప్రకటించడం లేదు? అంటే మీడియాల్లోనూ ఎక్కడైనా సమావేశాలు జరుగుతూ ఉంటే మదనపల్లి మేము జిల్లాగా ప్రకటిస్తామని మాత్రం మీరు చెప్తున్నారే కానీ మదనపల్లి జిల్లాగా ప్రకటించడానికి మీరు ఏం ప్రక్రియ చేస్తున్నారు, దాని గురించి మీరు ముందస్తు చర్యలు ఏం చేపడుతున్నారని చెప్పి ఎక్కడ కూడా అధికారికంగా బయటికి రావడం లేదు. దానిపైన జనాలకు కానీ ఎవరికి కానీ ఒక స్పష్టత లేదు. కావున ఎంతో చరిత్ర కలిగిన మదనపల్లిని గత ప్రభుత్వాలు చేసినట్టు కానీ, ఇంతకు ముందు నాయకులు చేసినట్టు కానీ మీరు కూడా మభ్యపెట్టకుండా ఈరోజు మీరు వెంటనే మదనపల్లి జిల్లా పైన అధికారికంగా ప్రకటన మీరు ప్రకటన ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. మీరు మీరు ఎన్నికల హామీ ప్రకారం మీ మాట నిలబెట్టుకుంటే రాబోయే ఎన్నికల్లో కూడా ఎంతో మంది యువత, అంటే మదనపల్లిలో చాలా చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. అంటే ఇంత పెద్ద మదనపల్లిలో కేవలం ఏ పరిశ్రమలు లేక, కంపెనీలు లేక చాలా మంది యువత బెంగళూరు, చెన్నైల్లో పోయి ఉద్యోగ అవకాశాల కోసం తిరుగుతూ అక్కడ కూడా సరిగా ఉద్యోగ అవకాశాలు లేక నిరుద్యోగులుగా ఈరోజు చాలా మంది మదనపల్లి యువత ఉండడం జరుగుతుంది. కావున మీరు వెంటనే మదనపల్లిని జిల్లాగా ప్రకటించి పరిశ్రమలను, కంపెనీలని మదనపల్లికి మీరు తీసుకొచ్చి ఆ యువతకి ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించి అలాగే మదనపల్లి ప్రజలందరినీ కూడా అభివృద్ధి దిశగా మీరు తీసుకొని పోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మీరు మొదటిగా వెంటనే మదనపల్లిని జిల్లాగా అధికారికంగా ప్రకటన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ, ఏదో మదనపల్లి చెప్పినాంలే అని చెప్పి మన గౌరవనీయులు శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్న గారు కూడా గతంలో అసెంబ్లీలో మదనపల్లిని జిల్లాగా చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. కానీ అంతమంది నాయకులు అడుగుతున్నా కూడా మాతో పాటు మేము మదనపల్లిని జిల్లాగా చేయాలని చెప్పి ఉద్యోగాలు చేసినప్పుడు జనసేనలో ఉండే రామ్దాస్ అన్న కూడా మాతో కలిసి పనిచేశారు. అలాగే దొమలపాటి రమేష్ అన్న అయితే ఏమి, షాజహాన్ బాషా అన్న గారు అయితే ఏమి, అందరూ కలిసికట్టుగా ఆ రోజు మదనపల్లి జిల్లా కోసం మేము ప్రయత్నం చేయడం జరిగింది. కావున ఇప్పుడు అధికారంలో వాళ్ళ నాయకులు, వాళ్ళ పార్టీ వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళ నాయకుల దగ్గరికి వెళ్ళి మదనపల్లిని వెంటనే జిల్లాగా ప్రకటించాలని చెప్పి మేము ప్రకటిస్తాం అనేది కాకుండా వెంటనే మీరు అధికారికంగా ప్రకటించి ఆ జిల్లాగా ప్రకటించడానికి మీరు ఏమి చర్యలు చేపడుతున్నారో ఆ చర్యలను కూడా జనాలకి, మదనపల్లి ప్రజలకి తెలిసేలాగా అధికారికంగా మీరు ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే మదనపల్లిలో ఎంతో చరిత్ర కలిగిన బీటీ కాలేజ్, అలాగే మెడికల్ కాలేజీలు కూడా ప్రారంభించడం జరిగింది. వెంటనే ఆ మెడికల్ కాలేజ్ పనులన్నింటినీ కూడా జిల్లాగా ప్రకటించక ముందే మెడికల్ కాలేజ్ పనులన్నీ కూడా పూర్తి చేసి రెండు వేల ఇరవై ఆరు నూతన విద్యా సంవత్సరంలో అయినా ఆ మెడికల్ కాలేజీలకి మీరు అడ్మిషన్లు జరిగేలాగా చర్యలు తీసుకొని, అలాగే బీటీ కాలేజీని పూర్వ వైభవం వచ్చేలాగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, వెంటనే మదనపల్లిని జిల్లాగా ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.